హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు ఒక ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి ఒక ఫుల్లీ ఫర్నిష్డ్ హౌస్ గురించి అయితే మీకు పరిచయం చేయబోతున్నాను అండి. ఈ ఇంటిని అంతా కూడాను ఎక్కడ స్కిప్ చేయకుండా వీలైనంత వరకు అందరూ కూడాను పూర్తిగా చూసేదానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇల్లు అనేది చాలా క్వాలిటీగా ఉంటుందండి, మంచి కన్స్ట్రక్షను. ఇల్లు అంతా కూడా మనం ఒకసారి చూద్దాం ఎలా ఉంది ఏందంతా కూడాను. ఇది వచ్చేసి మనకి నుడా అప్రూవ్డ్ వెంచర్లో ఉండడం జరిగిందండి. ఒక గేటెడ్ కమ్యూనిటీ వెంచర్లో మనకు ఈ ఈస్ట్ ఫేసింగ్లో ఇల్లు అయితే మనకు ఉండడం జరిగింది. చూస్తున్నారుగా కార్ పార్కింగ్ ఎంత గ్రాండ్గా ఇచ్చారో మనకు ఒకసారి. కార్ పార్కింగ్ కానివ్వండి, ప్రతిదీ కూడా మనకి ఇంట్లో ఒక మంచి క్వాలిటీతో మనకి ఇవ్వడం అనేది జరిగిందండి. మెయిన్ డోర్ విషయానికి వస్తే మనకు ఇంత హైట్ అనేది మనకు చాలా తక్కువ మంది ఇస్తారండి. ఆల్రెడీ మనం ఎక్కడ చూసినా సరే 7 ఫీట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఇంటి చుట్టూ కూడాను సేమ్ టైల్స్ మనకు ఇంటి చుట్టూ కూడాను మనకు మనిషి తిరిగే విధంగా స్పేస్ ఇచ్చి టైల్స్ కూడా మనకు వేయడం అయితే జరిగిందండి. ఓకేనా. గేట్ విషయానికి వస్తే, మెయిన్ ఎంట్రన్స్ గేట్ విషయానికి వస్తే మనకి స్లైడింగ్ టైప్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ యొక్క మెయిన్ ఎంట్రన్స్ డోర్ వచ్చేసి మనకు మెయిన్ ఎంట్రన్స్ కానీ ప్రతి డోర్ కూడా మనకు 8 ఫీట్స్ అనేది హైట్ ఇవ్వడం జరిగిందండి. మనకు ఇక్కడ వచ్చేసి మనకు 8 ఫీట్ వచ్చేసి హైట్ అనేది మనకు ఇవ్వడం అయితే జరిగింది అన్నమాట. డోర్స్ ఇంత హైట్ అనేది నార్మల్గా ఎక్కడ ఎవరు ఇవ్వరండి. ఇల్లంతా కూడా మనం ఒకసారి చూద్దాం, వుడ్ వర్క్ కానివ్వండి, సీలింగ్ కానివ్వండి, ఎలా ఉన్నాయి ఏందంతా కూడాను. ఓకేనా. ఇక్కడ దీనికి వచ్చేసి ఇంటికి వచ్చేసి మనకు టైల్స్ అనేవి యూజ్ చేయడం జరిగిందండి. ఫ్లోరింగ్కి వచ్చేసి మనకు టైల్స్ అనేవి యూజ్ చేయడం జరిగింది. సీలింగ్ కానివ్వండి, కలర్స్ కానివ్వండి, మొత్తం కూడా మనకు చాలా బ్రాండ్ న్యూ లుక్తో మనకైతే ఉండడం అయితే జరిగిందండి. ఒకసారి ఏమన్నా ఇంట్రెస్ట్ ఉండి చూడాలనుకుంటే మాత్రం వచ్చి విజిట్ చేసేందుకైతే ట్రై చేయండి. ఇంకా మిగిలిన డీటెయిల్స్ కూడా ఒకసారి చూద్దామండి మనం. ఇది వచ్చేసి మనకు 22 అంకణాల స్థలంలో ఇల్లు అయితే మనకు కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగిందండి. అంటే మెజర్మెంట్స్ విషయానికి వస్తే 30కి 55 అండి. 30 అడుగులు వచ్చేసి వెడల్పు, అదేవిధంగా 55 అడుగులు వచ్చేసి పొడవండి. ఇది ఇక్కడ మనకి టీవీ యూనిట్ ఒకసారి చూడండి. టీవీ యూనిట్ కూడా మనకు చాలా లగ్జరీగా మంచి బ్రాండ్ లుక్తో మనకైతే ఇవ్వడం అయితే జరిగిందండి. లైటింగ్ కానివ్వండి, అదేవిధంగా వుడ్ వర్క్ కానివ్వండి, ప్రతిదీ మనకు మంచిగా అయితే మనకు క్వాలిటీతో మనకి ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి పూజా మందిరం అండి ఇది. ఓకేనా. ప్రతి డోర్ కూడా మనకు 8 ఫీట్స్ అనేటివి హైట్ అనేది ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా ఈ స్లాబ్ విషయానికి వస్తే మనకు 12 ఫీట్ హైట్ అండి. స్లాబ్ వచ్చేసి మనకు 12 అడుగులు అనేది ఎత్తు అయితే మనం ఇవ్వడం జరిగింది. ఎక్కడైనా సరే 10.5, 11, 11.5 అంతకన్నా ఎక్కువ అయితే ఎవరు ఇవ్వరు. ఈ ఇంటికి వచ్చేసి మనకు 12 ఫీట్ హైట్ అనేది మనకైతే ఇవ్వడం అయితే జరిగిందన్నమాట. ఓకేనా. ఇక్కడికి పూజ గది చూడండి ఎలా ఉందో ఒకసారి. ఇల్లంతా కూడా చాలా క్వాలిటీగా ఉందండి. మీరు ఒకసారి వచ్చి డైరెక్ట్గా విజిట్ చేయొచ్చు. ఈ ఏరియా వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా కూడా మనకు టీవీ యూనిట్ పక్కనే మనకి ఇవ్వడం జరిగిందండి. ఇది వచ్చేసి కిచెన్ ఒకసారి చూడండి. ఓపెన్ టైప్ అనేది మన కిచెన్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. ఈ కిచెన్లో మనకు చిమ్నీ కూడా మనకైతే ప్రొవైడ్ చేస్తారండి వీళ్ళే. ఓకేనా. ప్లంబింగ్ ఐటమ్స్ అయితే ఇంకా ఫిట్ చేయలేదు. వచ్చే కస్టమర్ని బేస్ చేసుకొని వాళ్ళు అడిగిన విధంగా ఫిట్ చేయాలన్న ఆలోచనతో ప్లంబింగ్ ఐటమ్స్ అయితే హోల్డ్ చేసి పెట్టినారు. ఓకేనా. ఇక్కడ మనకు వైరింగ్ విషయానికి వస్తే మనకు పాలిక్యాబ్ అనేది వైరింగ్ అనేది మనకి యూజ్ చేయడం జరిగిందండి. సిమెంట్ విషయానికి వస్తే ఇంటికి వాడినటువంటి సిమెంట్ వచ్చేసి కోరమండల్ సిమెంట్ అనేది యూజ్ చేస్తామని చెప్పారు.
ఓకేనా? స్టీల్ విషయానికి వస్తే తిరుమల TMT steel అనేది మనకు యూజ్ చేయడం జరిగిందండి. ఒక బ్రాండ్ న్యూ లుక్ అని చెప్పుకోవచ్చండి. ఇల్లంతా కూడాను చాలా క్వాలిటీగా ఉంది. ఇల్లంతా కూడాను ఎక్కడ ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఇల్లంతా కూడాను చాలా మంచి క్వాలిటీతో మనకి కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. ఓకేనా? ఇంతకీ ఇంటి యొక్క అడ్రస్ విషయానికి వస్తే మనకు నెల్లూరులోని ధనలక్ష్మీపురం అనే ఏరియాలో మనకు ఈ ఇల్లు అయితే మనకు ఉండడం జరిగిందండి. ధనలక్ష్మీపురం అనేది ప్రతి ఒక్కరికి ఐడియా ఉండొచ్చు. ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ ఒక మంచి ఎడ్యుకేషనల్ హబ్గా చెప్పుకోవచ్చండి. ఎందుకంటే ఇటు చుట్టుపక్కల కంపెనీస్ కావచ్చు, అదేవిధంగా ఎడ్యుకేషన్ పరంగా కావచ్చు, అన్ని విధాల సౌకర్యవంతంగా ఉంటుందండి ఏరియా అనేది. ఇక్కడ వాటర్ ఫెసిలిటీ కూడా, గ్రౌండ్ వాటర్ కూడా చాలా బాగుంటుందండి ఈ ఏరియాలో. ప్రజెంట్ ఈ ఇల్లున్న ఏరియాలో వాటర్ ఫెసిలిటీ కూడా చాలా బాగుంటుంది. చాలా మంచి వాతావరణం అండి ఏరియా కూడాను, డీసెంట్ ఏరియా. ఓకేనా? మనకి ఎలాంటి ప్రాబ్లం అయితే లేదండి. పక్కా క్లియర్ డాక్యుమెంట్స్ అంటే మనకు ఉండడం జరిగింది. ప్రతిదీ కూడాను స్లాబ్ హైట్కే మనకు టైల్స్ కావచ్చు, అదేవిధంగా వుడ్ వర్క్ కావచ్చు, స్లాబ్ ఎంత హైట్ ఉందో అంత హైట్ మనకి ఇవ్వడం అయితే జరిగిందండి. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో కూడా మనకు ఒక టీవీ యూనిట్ అనేది మనకి ఇవ్వడం జరిగింది. చూసారుగా ఎలా ఉందో ఒకసారి, కొంచెం మోడల్ డిజైన్తో మనకి ఇవ్వడం జరిగిందండి. డోర్స్ ఒకసారి చూడండి, ప్రతి డోర్ కూడా మనకు 8 ఫీట్ హైట్తో మనకు డోర్స్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. మనకి లోపల వచ్చేసి మనకు వాష్రూమ్ అనేది లోపల అయితే ఉంటుందండి. అది కూడా ఒకసారి మీకు చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్లో వచ్చేసి మనకు కబోర్డ్స్ విషయానికి వస్తే మనకు స్లైడింగ్ టైప్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. ఒక డ్రెస్సింగ్ ఏరియా కూడా మనకైతే ఇచ్చినారండి. డ్రెస్సింగ్ టేబుల్ మాదిరి ఇచ్చినారు అయితే మనకైతే. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉండి మీరు ఎవరైనా తీసుకోవాలనుకుంటే మాత్రం వీలైనంత వరకు త్వరగా విజిట్ చేసి బుక్ చేసుకునేదానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇల్లు అయితే ఎక్కువ రోజులు అయితే మనకు ఉండదండి. సేమ్ ఇదే విధంగా ఇంకొక 6 ఇల్లులు కూడా వీళ్ళు కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు, పక్కనే ఉన్నాయండి. దాంట్లో కూడా మీరు కావాలనుకుంటే వేరే ఏదైనా మీరు సెలెక్ట్ చేసుకొని ఇదే క్వాలిటీతో మీరు డిజైన్స్ మార్చి కూడా మీరు చేంజ్ అయితే మీకు ఇస్తారండి. ఇదే ఇల్లు కాకపోయినా వేరే ఇల్లు కూడా మీకు చేంజ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు మీరు కోరిన విధంగా. ఓకేనా? వీలైనంత వరకు ఈ వీడియో చూస్తున్న అందరూ కూడాను వీలైనంత వరకు అందరూ కూడాను లైక్ చేసి సపోర్ట్ చేసేందుకు అయితే ట్రై చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేసే కొద్దీ నా వీడియో ఇంకొంతమందికి షేర్ అయ్యేదానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా మీ దగ్గర ఏదైనా ప్రాపర్టీ ఉన్నా సరే, దాన్ని సేల్ చేయాలనుకున్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. నా నెంబర్ అయితే చెప్తానండి మీకు. నా నెంబర్ వచ్చేసి 9398196995. ఎందుకు ఇంటి యొక్క కాస్ట్ విషయానికి వస్తే మనకు 89 lakhs అయితే చెప్తానండి. అది ఫైనల్ ప్రైస్ అయితే కాదు, నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఓకేనా? మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 9398196995. Thank you.